అందరికి కూడా ధన్యవాదాలు. అందరు.
జిల్లాలో ఇట్లాంటి ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినారు. మరి
ఏం పాపం చేసిండు ఆయన? పాలమూరు మోడీ ప్రైమ్ మినిస్టర్తో ఈటలే బయలుదేరిన యువ నాయకులు వీళ్ళందరూ కెపాసిటీ పెట్టుకొని పరాయోళ్ళ జెండా పట్టుకొని ఎంత తెగ్గొట్టింది కదా, నా తల ప్రశ్నిస్తుంది, ఇప్పటికీ ప్రశ్నిస్తూనే ఉంది. మా బార్ అసోసియేషన్ ఉంది, మా నాన్న వకీల సంఘం, బీసీ పెద్ద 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 న్యాయవాది కదా, మేధావి కదా, ఒక ప్రాణమైనతో పోతున్నాం. వాళ్ళు కుల గద్దితో ఈ సమాజం అంతా మనదే అనే పద్ధతితోనే పోతున్నాం. సమాజం ఇప్పుడు మాకు ఒక నాలుగు సీట్లు ఇవ్వండి, మాకు కొంచెం రిజర్వేషన్ ఇవ్వండి అని అడగతే మనమే వారికి రిజర్వేషన్ ఇస్తాం కదా.
ఈరోజు బీసీ టైమ్స్ అదేవిధంగా బీసీ సమాజ్ ఆధ్వర్యంలో మహబూబ్నగర్ పట్టణంలో ముఖ్యంగా బీసీ సమస్యలపైన, అదేవిధంగా ఈ మధ్య రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి ఈ కులగణన సర్వే పైన ఒక సమావేశం నిర్వహించడం జరిగింది. సో ఈ సమావేశంలో బీసీ సమస్యలు అనేకం చర్చకు రావడం జరిగింది, ఇంక్లూడింగ్ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్. అదేవిధంగా ముఖ్యంగా ఈ కులగణన గురించి మీకు తెలియజేసేది ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం ఆరు అంశాలను దృష్టిలో పెట్టుకుని ఈ సర్వే చేస్తుంది. ఇది ఒక్క కులగణన అంటే ఓన్లీ కులం గురించే కాదు, కులంకు సంబంధించిన ఆర్థికపరమైన అంశాలు, అదేవిధంగా విద్యాపరమైన అంశాలు, ఉద్యోగపరమైన అంశాలు, రాజకీయ వెనుకబాటుతనం, ఈ అంశాలన్నీ కూడా అందులో ఇమిడి ఉన్నాయి. సో అందులో సుమారు యాభై ఆరు ప్రశ్నలు ఉన్నాయి. దానికి అనుబంధంగా ఇంకో కొన్ని పంతొమ్మిది ఉండి మొత్తం డెబ్బై ఐదు ప్రశ్నలు ఉన్నాయి. సో ఇట్లాంటి సర్వే నిర్వహించడం ఇదే కొత్త కాదు. గతంలో మనం రెండు వేల పద్నాలుగులో కూడా సమగ్ర కుటుంబ సర్వే నిర్వహించినప్పుడు తొంభై నాలుగు ప్రశ్నలతో పోయినాం. సో ఆ ప్రశ్నలు అన్నీ ఇంచుమించు ఇందులో ఉన్నాయి. ఇందులో లేని ప్రశ్నలు కూడా సమగ్ర కుటుంబ సర్వేలో అడగడం జరిగింది. కాబట్టి కొంతమంది రాజకీయ నాయకులు ఈ సర్వేను రాజకీయం చేసి సర్వేను కొంత చెడ్డ పేరు తేవాలని చూస్తున్నారు. దయచేసి వాళ్ళకు కోరేది ఏంటంటే, మీరు మీ ప్రభుత్వంలో నిర్వహించినప్పుడు ఆర్థికపరమైన అంశాలపైన మీరు ప్రజల నుంచి వివరాలు సేకరించిందా లేదా ఒకసారి వెరిఫై చేసుకోండి. అది ఎందుకు వెరిఫై చేస్తున్నారు ఇక్కడ ప్రభుత్వం ఏంటంటే, ఈ అణగారిన వర్గాలు గత డెబ్బై ఏడు సంవత్సరాలుగా ఎలాంటి ఆర్థిక పురోభివృద్ధి సాధించినారు తెలుసుకోవాలనే ఉద్దేశంతో ప్రభుత్వం అడుగుతుంది. అదేవిధంగా పొలిటికల్ బ్యాక్వర్డ్నెస్, ఇవాళ కోర్టులు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కొరకు వెళ్ళినప్పుడు మీరు బీసీలు సామాజిక రాజ ఆర్థిక వెనుకబాటుతనం కాదు, రాజకీయ వెనుకబాటుతనం ఇక్కడ కులమానం కాబట్టి మీరు రాజకీయంగా వెనుకబడ్డట్టు నిరూపించండి అని అన్నప్పుడు ఈ సర్వే చేయాల్సినటువంటి అవసరం ఏర్పడింది. కోర్టులు కూడా ఈ సర్వే చేయని చెప్పి హైకోర్టు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ప్రజలు ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. అదేవిధంగా మీకు కులం చెప్పాలని ఇష్టం లేదనుకోండి, ఆల్రెడీ అందులో ఒక కోడ్ ఇచ్చారు త్రిబుల్ నైన్ అని మీరు రాయించుకోవచ్చు. లేదు మీకు కులం ఇందులో రెండు వందల ముప్పై నాలుగు కులాలు ఆరు నలభై మూడు కులాలు అందులో ఉన్నాయి. సో అందులో మీ కులం లేకపోతే డబల్ జీరో ఉంది, డబల్ జీరోలో రాసేసుకుంటారు. కాబట్టి దయచేసి ఏంటంటే మీకు నచ్చకపోతే మీరు సమాచారం ఇవ్వమని చెప్పండి, అంతేగాని వచ్చినటువంటి ఎన్యూమరేటర్స్ను భయపెట్టించడం, వాళ్ళని పారదోలడం అనేది కరెక్ట్ కాదు. ఎట్లాగో తెలుసు మాకు కూడా కొన్ని వెస్టెడ్ ఇంట్రెస్ట్లు ఉంటాయి, వాళ్ళు ఈ సర్వేని ఫెయిల్ చేయాలనుకుంటారు, దీన్ని ఏదో విధంగా చేసి అడ్డుకోవాలని చూస్తూ ఉంటారు. సో అది కరెక్ట్ కాదు. బీసీలందరికీ, ఎస్సీ ఎస్టీలందరికీ నేను తెలియజేసేది ఏంటంటే ఖచ్చితంగా ఈ సర్వే వలన రాబోయే కాలంలో మంచి జరుగుద్ది కానీ చెడు జరగదు. సో మనకు రేపు తెల్లారి ఈ సర్వే ఆధారంగానే మనం అనేక అంశాలపైన కోర్టులలో కూడా పోరాడడానికి వీలు ఏర్పడుతుంది. బీసీలు చాలాసార్లు కోర్టుల కేసులు ఎందుకు కోల్పోయినారంటే మనకు సర్వే డీటెయిల్స్ లేకపోవడం. ఎస్సీ ఎస్టీలకు సంబంధించి సెన్సస్లో డాటాలో తీస్తున్నాం, కానీ ఓన్లీ బీసీలు దేశంలో హార్డ్లీ ఆరు వేల కులాలు లేవు. సో ఇవాళ కేంద్ర ప్రభుత్వానికి కూడా మేము కోరుతూ ఉన్నాము, వచ్చే సెన్సస్లో ఖచ్చితంగా మీరు కులగణన చేయండి. సో మరి డెబ్బై ఏడు సంవత్సరాలుగా ఈ బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మీరు సరిదిద్దాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
బీసీ సమాజ్ బీసీ టైమ్స్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ బీసీల సదస్సుకు ముఖ్య అతిథిగా వచ్చేసిన పెద్దలకు, అలాగే ఉమ్మడి జిల్లా నుంచి వచ్చేసిన బీసీ కుల సంఘ పెద్దలకు, విద్యార్థి సంఘ నాయకులకు, ప్రజా సంఘ నాయకులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏదైతే ప్రధాన వక్తలు చెప్పినట్లుగా రేపు భవిష్యత్తులో జరగబో స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎటు చూసినా అన్ని స్థానాల్లో బీసీలు పోటీ చేసి రేపు భవిష్యత్తులో రాజ్యాధికార దిశగా బీసీలు అడుగులు వేయాలని ప్రభుత్వం ఏదైతే ఈ సర్వే కులగణన చేపడుతుందో దాంట్లో స్పష్టంగా బీసీల కులగణన తేలాలంటే దాంట్లో కాలంలో మన కులానికి సంబంధించింది మీరు స్పష్టంగా మెన్షన్ చేయడానికే అన్ని కాలాలు ఉన్నాయి కాబట్టి తప్పకుండా అందరూ ఆ కులగణనలో పాల్గొని మన కులాన్ని మనం బీసీ కులాన్ని చెప్పినప్పుడే మనకు రాజకీయమైన ఫలాలు అంది రావడానికి కానీ రేపు భవిష్యత్తులో రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ సంక్షేమ ఫలాలు అందించడంలో మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి అందరూ పెద్దలు వక్తలు చెప్పినట్లుగా మనందరం సహకరిద్దాం. రేపు భవిష్యత్తులో జరగబో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలు అన్ని స్థానాల్లో పోటీ చేయాలని, రిజర్వేషన్ స్థానాల్లో కూడా బీసీలు పోటీలో ఉండాలని, అప్పుడే రేపు భవిష్యత్తులో గల్లీ నుంచి ఢిల్లీ వరకు బీసీలు అధికారంలో ఉంటారు కాబట్టి రేపు వచ్చేది అధికారం బీసీలదే కాబట్టి ఏ చట్టసభలో మనకి ఏ జీవోలైనా మనం అధికారంలో ఉంటే సవరించుకునికే రేపు కొత్త జీవోలు తెచ్చుకొని బీసీల అభివృద్ధికి దోహదపడేందుకు సహకరిస్తుంది. కాబట్టి భవిష్యత్తులో అందరూ బీసీ బిడ్డలందరూ రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయం సాధించాలని బీసీ సమాజ్ కోరుకుంటుంది.